అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు తీసుకున్న తర్వాత అసలు రీజన్ ఏంటో తెలియదు కానీ భారతదేశాన్ని అండ్ అమెరికాలో ఉన్న భారతీయులను కూడా ప్రధానంగా టార్గెట్గా చేసుకొని కొన్ని కీలక మరికొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఒకానొక స్టేజ్లో విదేశీయుల కోసం అమెరికా చేసి తీసుకునే కొన్ని నిర్ణయాలు ప్రధానంగా భారతీయులను ఉద్దేశించి తీసుకుంటున్న నిర్ణయాలే అని స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు రెమిటెన్స్ మీద ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అనేది కూడా ప్రధానంగా భారతీయులను ఉద్దేశించి తీసుకుంటున్న నిర్ణయమే. అమెరికన్ హౌస్ ఆఫ్ రిపబ్లిక్స్లో అది ఓకే అన్న తర్వాత నెక్స్ట్ సెనెట్లో కనుక ఆమోదం పడితే చాలామంది భారతీయులు అమెరికాలో ఉన్న వాళ్ళు వాళ్ళ కష్టార్జితాన్ని కోల్పోబోతూ ఉన్నారు. అండ్ ఇటు విదేశాలతో భారతదేశం వ్యవహరించాల్సిన విషయాల్లోనైనా భారత్ పాకిస్తాన్ పోరప్పుడు అమెరికా పాకిస్తాన్కు మద్దతుగా నిలబడమైనా, భారతదేశం తరపున కాల్పుల విరమణ ప్రకటించడమైనా, అమెరికా కాశ్మీర్లో వేలు పెడతామని చెప్పి అన్న చాలా చాలా నిర్ణయాలు ట్రంప్ చాలా తెంపరితనంతో తీసుకుంటున్నట్లు కనిపిస్తూ ఉంది. ఈవెన్ రాత్రి కూడా ఫాక్స్ న్యూస్తో మాట్లాడుతూ అంటూ ఉన్నారు, అసలు నేను పాకిస్తాన్ భారత్ లాంటి శక్తివంతమైన దేశాల మధ్య ఇద్దరిని ఒకే ఘాటిని కట్టేస్తున్నారు ఈ పెద్ద మనిషి. భారత్ పాకిస్తాన్ లాంటి శక్తివంతమైన దేశాల మధ్య యుద్ధాన్ని ఆపినా నేను నాకు ఇంకా క్రెడిట్ సరిగ్గా ఇవ్వడం లేదు వాళ్ళు. ఇంకెక్కడ ఫ్లెక్సీలు కట్టి పాలాభిషేకం చేయాలి భారతదేశంలో ట్రంప్కు, నాకు ఇంకా వాళ్ళ క్రెడిట్ ఇవ్వడం లేదు అని చెప్పి రాత్రి కూడా ఫాక్స్ న్యూస్తో మాట్లాడుతూ ఆయన చెబుతూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ తాజాగా ఏకంగా అమెరికన్ ఎంబసీనే అమెరికాలో ఉన్నటువంటి భారతీయులను ఉద్దేశించుకుంటూ ఒక ట్వీటే చేసింది. అంటే అక్కడ అంటే వీసా మీద వెళ్ళి ఉంటారు కదా ఎవరైనా, ఎవరైనా అట్లే వెళ్ళాలి కదా, టూరిస్ట్ వీసాను, వర్క్ వీసాను, స్టూడెంట్ వీసాను, వీళ్ళు అంటే వీసా గడువు ముగిసిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు అనుమతించిన టైం కంటే ఎక్కువ కనుక అమెరికాలో ఉంటే మీ మీద బహిష్కరణ వేటు వేయడమే కాదు, మిమ్మల్ని శాశ్వతంగా అమెరికాలో అడుగు పెట్టకుండా నిషేధిస్తాం, మీకు ఇప్పటికే టైం ఇచ్చాం. భారతీయులను ఉద్దేశించి వాళ్ళ ట్వీటు అమెరికన్ ఎంబసీ, మీకు ఇప్పటికే టైం ఇచ్చాం, సో మీరంతకు మీరు వెళ్ళిపోతారా, లేదు మేము ఫైండ్ అవుట్ చేసి పంపిస్తే మిమ్మల్ని భారతీయుల్ని శాశ్వతంగా అమెరికాలో అడుగు పెట్టకుండా నిషేధించాల్సి ఉంటుంది అని ఒక ఫైనల్ వార్నింగ్ లాగా అమెరికన్ ఎంబసీ అయితే ట్వీట్ చేసింది. సో సరే, ఇప్పుడు వర్క్ అంటే ఏదో work visa, student visa, tourist visa, వీసాలు అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోమ్మని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారు. అఫ్కోర్స్ ఏ దేశమైనా ఆ మాట చెబుతూ ఉంటారేమో, బట్ ఇంతకుముందు ఎన్నడూ లేనంత కఠినంగా ఇప్పుడు అమెరికా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంది. మరికొన్ని భారతీయులను ఉద్దేశించే స్టేట్మెంట్లు, ట్వీట్లు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి మొత్తం మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశాన్ని ఏ కోణంలో దారికి తెచ్చుకుందాము అన్న స్ట్రాటజీ అమలు చేస్తూ ఉన్నారు ఆయన. అసలు ఏ కోణంలో భారతదేశం ఆయన దారిలోకి వెళ్ళాలనుకుంటున్నారో చూడాలి మరి.